Okay, welcome to Udayam T V. ముప్పై ఏళ్ళు సుప్రీంకోర్టులో విచారణలో ఉన్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది రాష్ట్రాలకు పూర్తి అధికారం ఇస్తూ అమల్లోకి తీసుకొచ్చు సుప్రీంకోర్టు చారిత్రాత్మక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ విషయాల గురించి చర్చించడానికి మనతో ప్రస్తుతం న్యాయవాది మరియు ప్రొఫెసర్ వినోద్ కుమార్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎస్సీ ఎస్టీ వర్గీకరణను మీరు ఏకీభవిస్తున్నారు?
ఏకీభవిస్తా, కానీ ఒకటే ఫస్ట్ పాయింట్ ఏకీభవిస్తా, సెకండ్ పాయింట్ ఏకీభవించు. ఫస్ట్ పాయింట్ జడ్జిమెంట్లో ఏం చెప్పిందంటే, మీరు డాటా బేస్గా ఎవరికైతే అన్యాయం జరిగిందో ఎంపిరికల్ డాటా తీసుకొని ఆ అన్యాయం జరిగిన వర్గాలకు మీరు న్యాయం చేయండి, సబ్ క్లాసిఫికేషన్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పింది. దీన్ని నేను అంగీకరిస్తాను, ఎందుకంటే ఇది సహజ న్యాయస్థులకు అనుకూలంగా ఉంది. కానీ రెండో దాంట్లో ఏం చెప్పాడు, ప్రిన్సిపల్ ఆఫ్ క్రిమిలేయర్ను వర్తింపజేయండి అని చెప్పాడు. ఇప్పుడు నేనేమంటానంటే అగ్రవర్ణాలకు ఇదే సేమ్ క్రిమిలేయర్ వచ్చింది, బీసీలే ఒకవైపు క్రిమిలేయర్ మాకు వద్దని చెప్పేసి కొట్లాడుతున్నారు.
ఓకే
అంటే బీసీలకు లేని క్రిమిలేయరు ఇంతకాలం ఎస్సీ ఎస్టీలకు క్రిమిలేయర్ లేదు. ఎందుకు లేదు క్రిమిలేయర్ అంటే వీళ్ళందరూ షెడ్యూల్లో ఉన్నారు, అంటరాని కులాలుగా ఉన్నారు. అంటరాని కులం ఇంకా ఉంది, అంటరానితనం ఇంకా ఉంది. ఇవాళ నేను ప్రొఫెసర్ అయినా అంటరాని, నాకు ఎలికరా అయ్యారు. ఇవాళ నేను ప్రొఫెసర్ అయినా నాకు గర్భగుడిలోకి ఉండదు. ఒక మావాడు రాష్ట్రపతి అయిన రామ్నాథ్ కోవింద్కు రాష్ట్రపతి అయినా ఆయనకు గర్భగుడిలోకి అవకాశం లేదు.
ఓకే
లేదంటే మా వివేక్ వెంకటస్వామి ఫ్యామిలీకి లక్షల కోట్లున్నా వేల కోట్లున్నా వాళ్ళ గర్భగుడిలోకి స్థానం లేదు.
ఓకే సార్, ఈ క్రిమి లేయర్ వల్ల విభేదాలు వచ్చే ఛాన్స్ ఉందంటారు?
క్రిమి లే ఈ క్రిమి లేయర్ అనే దానివల్ల విభేదాలు వస్తాయంటే నేనేమంటానంటే అగ్రవర్ణ పేదలు అంటరాని కులాలు ఒక్కటే ఒక్కటే ఘాటిన కడుతూ ప్రిన్స్ జడ్జిమెంట్ ఇవ్వడం అన్యాయం అంటారు.
ఓకే.
రాజ్యాంగ నిర్మాణ సభ సామాజిక వెనుకబాటు ఆధారంగా రిజర్వేషన్లు ఇస్తే నరేంద్ర modi ప్రభుత్వము ఆర్థిక ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వచ్చు అని ఈడబ్ల్యూఎస్ తెచ్చిండు. అరే మాకు ఇంకా సామాజిక వెనుకబాటుతనం ఉంది కదా అంటున్నా, మాకు ఇంకా ఎల్లికర ఎత్తలేరు కదా అంటున్నా. మా పక్కన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి యాదాద్రిలో పైన కూర్చుంటే మా డిప్యూటీ సీఎం దళితులు కింద కూర్చున్నాడు కదా అంటున్నా. అవునా కదా?
ఒక వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నా ఈ అంటరానితనం అనేది వెంటాడుతూ ఉంది ఇంకా.
ఆ ఉన్నది కాబట్టి మాకు ఈ క్రిమి లేయర్ అనే ప్రిన్సిపల్ వర్తించదు అంటున్నా.
ఓకే
నువ్వు ఎట్లా పెడతావు? నువ్వు సుప్రీంకోర్టు అయితే మాత్రం క్రిమి లేయరు మా అంటరానితనాన్ని నిర్మూలించినావు. నిర్మూలిస్తే ఇంకా మరి ఉన్నది కదా, రాజ్యాంగం నిర్మూలించింది కానీ అంటరానితనం ఉన్నది కదా. మరి ఒకవేళ చిత్తశుద్ధి సుప్రీంకోర్టుకుంటే ఇవాళ కుల నిర్మూలన చేయి, మొత్తమే ఈ అంటరానితనానికి ఏదైతే మూల కారణమైన కుల నిర్మూలన చేయి. కుల నిర్మూలన చేయకుండా అంటరానితనం నిర్మూలనకే పరిమితం అయితే దానికి మూల కారణమైన కులం ఉన్నంత కాలం అంటరానితనం ఉంటుంది, అంటరానితనం ఉన్నంత కాలం క్రిమిలేయర్ వర్తించదు.
ఓకే
మరి నువ్వు ఎట్లా క్రిమిలేయర్ పెడతావు?
ఓకే
ఆయన ఏమంటాడంటే దళితులు హోమోజీనియస్ కాదు, వాళ్ళ మధ్యలో కులాలు ఉన్నాయి. ఎస్ కులాలు ఉన్నాయి, లేవంటే పది వందల పైగా కులాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ అంటరాని వాళ్ళు.
ఓకే అవును.
మరి అంటరాని వాళ్ళు అయినప్పుడు వీళ్ళకు హోమోజీనియస్ కిందే వస్తారు కదా. అందుకే కదా బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని ఒకటే షెడ్యూల్లో చేర్చారు. అందుకే కదా అంబేద్కర్ రాజ్యాంగంలో వీళ్ళని అందరినీ ఒకటే షెడ్యూల్లో చేర్చాడు. మరి నువ్వు ఎట్లా ఎట్లా కాదంటావు? నువ్వు సుప్రీంకోర్టు రేపు కాబోయే సీజేవు గవాయ్, నువ్వు దళితుడివి, నీకు ఇవాళ వీళ్ళ మధ్యలో హోమోజీనియస్ లేదంటే నువ్వు దళితుడిపై ఉండి ఈ మాట మాట్లాడేవచ్చా?
ఓకే
ఎట్లా మాట్లాడగలుగుతావు? అంటరానితనం మీ దేశంలో లేదా? వీళ్ళు దాని ప్రకారం చూస్తే వీళ్ళు హోమోజీనియస్ కాదా? ఇప్పుడు బీసీలే మాకు క్రిమిలేయర్ వద్దన్నప్పుడు ఈ ఎస్సీ ఎస్టీలకు ఎట్లా వర్తింపజేస్తాం? మరి అటువంటిప్పుడు ఎస్సీ ఎస్టీలకు వర్తింపజేస్తే ఆరు లక్షలు ఎనిమిది లక్షల రూపాయలు ఒకవేళ ఒకవేళ మా దాంట్లో వచ్చిన వాళ్ళు ఉంటే వాడు గ్రూప్ వన్ ఆఫీసర్ అయితేనే వస్తాడుగా, ఒక ఎమ్మెల్యే ఆ పరిధిలోకి వస్తాడుగా.
అవును.
మరి అట్లాంటప్పుడు సంపన్నులు కూడా ఈ రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తారు కదా.
అవును.
మరి దానివల్ల పేదోడికి ఇంతకాలం రెండు లక్షలకే పరిమితమైన ఎస్సీలకి ఇప్పుడు పరిమితి పెంచితే మరి డబ్బున్నోడికే ఈ రిజర్వేషన్ ఫలాలు వస్తాయి కదా.
అవును. అవును.
మరి కాబట్టి అలాంటప్పుడు మరి డబ్బున్నోడికి రిజర్వేషన్ ఫలాలు వచ్చినప్పుడు ఇలా పేదోడికి అన్యాయం జరుగుతుంది కదా.
అవును.
కాబట్టి నేనేమంటున్నానంటే దీనికి సరి అయిన క్రైటీరియా మీరు ఆర్థిక ప్రాతిపదికన క్రిమి లేయర్ పెట్టితే ఏ బేస్ మీద పెడతారు అంటున్నా. బేస్ తీసుకోవాలి.
ఓకే.
రెండు రెండు లక్షల్ని నాలుగు లక్షలు చేస్తారా, నాలుగు లక్షల్ని ఆరు లక్షలు చేస్తారా, లేదంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల లెక్క ఎనిమిది లక్షలు చేస్తారా?
ఓకే.
మరి అటువంటిప్పుడు ఈడబ్ల్యూఎస్ లెక్క ఎనిమిది లక్షలు కనుక చేస్తే పెద్ద ఉపయోగం ఏం లేదు పేదలకు అంటున్నా. ఎందుకంటే అంత డబ్బున్న వచ్చేస్తారు. మళ్ళీ నాలాంటి నాలాంటి ప్రొఫెసర్ పిల్లలు వస్తారు, లేదంటే గ్రూప్ వన్ ఆఫీసర్ పిల్లలు వస్తారు, ఐఏఎస్ పిల్లలు వస్తారు, ఐపీఎస్ పిల్లలు వస్తారు. వాళ్ళకే ఉపయోగం అవుతుంది కదా దీనివల్ల.
ఓకే సార్, ఈ వర్గీకరణ వల్ల గ్రూప్ వన్ వాళ్ళపైన ఏమైనా పరీక్ష పైన ఏమైనా ఒత్తిడి పడే ఛాన్స్ ఉందంటారా?
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆర్డినెన్స్ తెస్తా అన్నాడు, నోటిఫికేషన్లో కూడా అమలు చేస్తా అన్నాడు.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ రీనోటిఫై చేయాల్సి వస్తుంది.
ఓకే.
రీనోటిఫై చేసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దీన్ని కోర్టుకు పోతారు. ఎవరు ఎవరైతే ఉన్నారో నోటిఫికేషను అడిషనల్గా చేస్తే, ఒకవేళ కోర్టుకు పోకపోయినా కూడా అడిషనల్గా చేసిన దాన్ని మేము వర్గీకరణను అంగీకరిస్తాం అనుకుంటే పోకపోవచ్చు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ వ్యతిరేకంగా ఉన్న మాలలు, దీనికి జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఉన్న మాలలు క్రిమిలేయర్ ఆధారంగా చేస్తే వాళ్ళు కోర్టుకు పోతారు కదా. కోర్టుకు పోతే కోర్టుకు వాళ్ళు స్టే ఇస్తే దీనిని మళ్ళీ డిబేట్ చేయాలంటే అది సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి ఇవ్వకపోవచ్చు స్టే. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా కొంత న్యాయపరమైన చిక్కులు అయితే ఇందులో ఉండే అవకాశం ఉంటుంది. క్రిమిలేయర్ వచ్చింది కాబట్టి దానివల్ల కొంత ఒక ఒక చర్చ అయితే జరుగుతుంది. అయితే వర్గీకరణ మొదటి నేను చెప్పిన ఫస్ట్ సూత్రం ప్రకారంగా ఇది న్యాయబద్ధమైంది.
ఓకే.
బట్ రెండో సూత్రం వాళ్ళు చెప్పిన దాన్ని క్రిమిలేయర్ ఇది అన్యాయం. ఈ క్రిమిలేయర్ సిద్ధాంతము ఒకవేళ ఎస్సీ ఎస్టీలకు అన్వయ అమలు చేయాలంటే ముందు కులం రద్దు కావాలి.
ఓకే.
కులం రద్దు అయితే అంటరానితనం రద్దు అవుతుంది.
అవును.
అంటరానితనం ఉన్నంత కాలం ఉన్నంత కాలం ఈ క్రిమిలేయర్ అనేది వర్తించదు ఎస్సీ ఎస్టీలకు.
ఓకే.
సో కాబట్టి సుప్రీంకోర్టు అయినా ఇంకో కోర్టు అయినా ఏ కోర్టు అయినా కూడా సహజ న్యాయ సూత్రాలకి అంటే అంటరానితనం అంతం కానంత వరకు క్రిమిలేయర్ వర్తించద్దని అంబేద్కర్ చెప్పాడు, వర్తించదని చెప్పి రాజ్యాంగ నిర్మాణ సభ చెప్పింది. మీరెవరు దాన్ని ఉల్లంఘించడానికి? ఒకవేళ ఉల్లంఘిస్తే కులాన్ని ముందు నిర్మూలన చేయండి, అంటరానితనం ఆటోమేటిక్గా నిర్మూలన అయిపోతుంది. అప్పుడు నువ్వు క్రిమిలేయర్ను అమలు చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ఓకే సార్, ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఈ మందకృష్ణ మాదిగ వాళ్ళతోనే సాధ్యమైంది, అది కూడా ఈ బీజేపీ ప్రభుత్వం వల్లనే సాధ్యమైందని కొందరు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
తప్పుడు అది అది తప్పుడు అభిప్రాయం. ఎందుకంటున్నంటే బీజేపీకి దీనికి ఏం సంబంధం? న్యాయ వ్యవస్థకు అరే ఆయన బీజేపీ చంద్రచూడు లేదంటే ఏడుగురు జడ్జిలు అన్న బీజేపీ.
ఓకే.
అసలు ఈ కేసే ఎవరిది? Punjab, the state of Punjab and others.
Okay.
Punjab వాళ్ళు వేసిన కేసు ఇది. మందకృష్ణ వేసిన కేసు అని ఇక్కడ ఉందా? ఎంఆర్పిఎస్ కేసు అని ఇక్కడ ఉందా?
లేదు.
లేదు కదా. సో సుప్రీంకోర్టులో ఇది పంజాబ్ కేసు అని మెన్షన్ చేసింది కానీ ఎంఆర్పిఎస్ అని దీంట్లో కొంతమంది ఇంప్లీడ్ అయిన ఎంఆర్పిఎస్, దాంట్లో మందకృష్ణ తరఫున కూడా కొంతమంది అయ్యింది కావచ్చు.
ఓకే.
కానీ ఇద్దము నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు కాలేదు, మందకృష్ణ డైరెక్ట్ కాలేదు, వేరే వాళ్ళు అయ్యారు. కాబట్టి ఇది మందకృష్ణకు సంబంధించిన కేసు కాదు. ఇది ఆయన వేసిన కేసు కాదు, ఆయన కొట్లాడిన కేసు కాదు. ఇది కొట్లాడింది పంజాబ్ ప్రభుత్వము, దాన్ని ఇంప్లూడ్ అయిన వాళ్ళు మన వాళ్ళు కూడా కొంతమంది ఎంఆర్పిఎస్ వాళ్ళు, తెలంగాణ నుండి ఒకరు, రాయలసీమ నుండి ఒకరు, ఆంధ్ర నుండి ఒకరు ఉన్నారు. సో కాబట్టి వాళ్ళు దీంట్లో పార్టీగా ఉన్నారు. సో కాబట్టి మందకృష్ణకి ఏం సంబంధం ఈ కేసు? అందులో మందకృష్ణ ఆర్గ్యుమెంట్ ఏంది? త్రీ ఫార్టీ వన్ సవరణ.
ఓకే.
త్రీ ఫార్టీ వన్ సవరణ అంటే ఏంది అర్థం? టూ థర్డ్ మెజార్టీ లోకసభలో, టూ థర్డ్ మెజార్టీ రాజ్యసభలో ఉండాలి, అట్లాగే స్పెషల్ మెజార్టీ ఉండాలి. అంటే ఏంటిది అంటే ఒక పదిహేను శాతం యాభై శాతం రాష్ట్రాలలో అసెంబ్లీ తీర్మానం జరగాలి. అంటే పదిహేను రాష్ట్రాల్లో అసెంబ్లీ తీర్మానం.
ఓకే.
అది అసాధ్యం కదా, అది సాధ్యం కాదనే కదా ఇప్పటిదాకా కాలేదు. ముప్పై ఏళ్ళుగా నా కాంగ్రెస్ చేయలే, నా బీజేపీ చేయలే కదా, మూడు వందల మూడు సీట్లు నా బీజేపీ కూడా చేయలేదు కదా. సో కాబట్టి ఆ మందకృష్ణ మాదిగ డిమాండ్కు దీనికి ఈ జడ్జిమెంట్కు సంబంధం లేదు.
ఓకే.
ఈ జడ్జిమెంటు పంజాబ్ వాళ్ళు వేసిన ఈ జడ్జిమెంటు, అది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి under article fifteen clause four, sixteen clause four ప్రకారంగా అధికారం ఉన్నది. సో అధికారం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఈ క్రిమిలేయర్ పెట్టగలిగితే డబ్బున్న వాళ్ళకి ఈ రిజర్వేషన్లు తగ్గించి డబ్బు లేని వాళ్ళకి పెంచగలిగితే బాగుంటుందని చెప్పేసి చెప్పింది.
Okay.
కాబట్టి ఈ డబ్బు లేని వాళ్ళకి ఇస్తే ఎక్కువ శాతం ఇస్తే సంతోషం, కానీ డబ్బులు లేని వాళ్ళకు తక్కువ వేసి క్రిమిలేయర్ పేరు మీద ఎనిమిది లక్షలు కనుక పెడితే, ఆరు లక్షలు పెడితే డబ్బున్నోళ్ళే వస్తారు.
ఓకే.
క్రిమిలేయర్లో ఈ రెండు లక్షలు లేదా మూడు లక్షలు మొన్న లేదా నాలుగు లక్షలు అంతవరకు కనుక పరిమితం చేయగలిగితే ఎక్కువ మంది పేద వర్గాలు ఇళ్ళకు వస్తాయి, అది మాలలైనా మాదిగలైనా.
ఓకే.
కాబట్టి పేద మాల మాదిగలకు ఉపయోగపడే విధంగా జరిగితే సంతోషం, లేకపోతే ఇది అంతకంటే కాదు. కానీ Mandakrishna Madiga Chandrababu Naidu three forty one సవరణ చేయాలని, even Chandrababu Naidu three forty one సవరణ చేశాడు కాబట్టి అది సుప్రీంకోర్టు కొట్టేసింది.
అవును. అవును.
అదే చంద్రబాబు నాయుడు ఈ రకంగానే కనుక అప్పుడు చట్టం చేసి ఉంటే సుప్రీంకోర్టు కొట్టేసేది కాదు.
Okay sir.
కాబట్టి ఇలా చంద్రబాబుకి ఏం సంబంధం లేదు ఈ కేసుతోని, మందకృష్ణ కూడా ఏం సంబంధం లేదు ఈ కేసుతో, ఎందుకంటే వాళ్ళు త్రీ ఫార్టీ వన్ సవరణ వైపు ఉన్నారు కాబట్టి. కానీ మందకృష్ణ గారు కానీ చంద్రబాబు గారు కానీ, మందకృష్ణ గారు ఏం చెప్తారు అక్కడ ఢిల్లీలో? చంద్రబాబు గారు ఏదైతే చేశారో అది ఇవాళ సుప్రీంకోర్టు చేసింది అంటాడు. కాదు కాదు, చంద్రబాబు గారు త్రీ ఫార్టీ వన్ సవరణ, ఉషా మెహ్రా త్రీ ఫార్టీ వన్ సవరణ సజెస్ట్ చేసింది, మీరు త్రీ ఫార్టీ వన్ అనే డిమాండ్ చేశారు.
అవును.
ఇది త్రీ ఫార్టీ వన్ సవరణ ప్రకారం జరుగుతలేదు, ఇది కేవలం త్రీ ఫార్టీ వన్ అడ్డంకి కాదు అన్నది.
సబ్ క్లాసిఫికేషన్కు త్రీ ఫార్టీ వన్ అడ్డంకి కాకూడదు అన్నది, అది bad bad లా అని చెప్పింది.
Okay ఓకే
అంతేకాని త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా చేసుకోమని చెప్పలే. సో కాబట్టి ఈ జడ్జిమెంట్కు మందకృష్ణకు చంద్రబాబు నాయుడుకు సంబంధం లేదు. ఈ జడ్జిమెంటు పంజాబ్ జడ్జిమెంటు, ఈ జడ్జిమెంటు అది రాష్ట్ర ప్రభుత్వాల అధికారానికి సంబంధించిన జడ్జిమెంట్.
ఓకే సార్, ఈ కుల వ్యవస్థ ఈ కుల వివక్ష అంటరానితనం ఉన్నన్ని రోజులు ఎన్ని వర్గీకరణ జరిగిన వృధానే అంటారు?
వృధానే, వందకు వంద శాతం వృధానే. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇప్పుడు నేను ఇంత అంటే నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నట్టుగా నేను కూడా కొంత చదువు చదివిన, ఆయనంత కాకపోయినా కొంత చదివిన.
ఓకే ఓకే
సో ఇవాళ ఇంత చదువు చదివినా ఏం చేసినా పక్కకు ఇలిగిరాయి అని కులం మాదిగోను అంటే, నువ్వు నీకు మా నువ్వు ఆ కుల పని కాబట్టి నీకు ఈ నా పక్కన కూర్చోవద్దంటే, నువ్వు నా కుల పని కాదు నా కులకు రావద్దంటే, మరి నేను ఇంత చదువు చదివి లాభమైంది? ఇంత ప్రపంచ దేశాలు పోయి చదువు చెప్పి, లేదంటే నేను లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ పోయి, లేదంటే కొలంబియా పోయి, ఆక్స్ఫర్డ్ పోయి చదువులు చెప్పి పరిశోధన పత్రాలు చెప్పేస్తే లాభం ఏంది?
ఓకే
అంటే నా పక్కకున్న సోదరుడు నన్ను చీ నువ్వు అంటాను నేను మనిషి మనిషిగా ముట్టినప్పుడు నాకున్న ఆత్మగౌరవం ఏముంటుంది?
అవును.
కాబట్టి ఈ అంటరానితనము నిర్మూలన జరగకుండా జరగాలంటే ఆల్రెడీ రాజ్యాంగంలో సెవెంటీన్ ఆర్టికల్ ఉంది, రద్దు అయింది. కానీ దాని కులం రద్దు కాకుండా అంటరానితనం రద్దు చేస్తే ఎలామో? కులం ఉంటే అంటరానితనం ఉంటుంది ఆటోమేటిక్గా.
అవును.
దీన్ని రద్దు చేసేస్తే అది రద్దు అవుతుంది.
ఓకే
కాబట్టి నా డిమాండ్ ఏంటంటే కులాన్ని రద్దు చేయండి, మీరు క్రిమీలేయర్ పెట్టండి.
ఓకే
కులాన్ని రద్దు చేయకుండా మీరు అంటరానితనము ఊరికే రద్దు పేరు మీద క్రిమిలేయర్ పెట్టి ఇవాళ మాకు అన్యాయం చేస్తున్నట్టు లెక్క.
ఓకే
అంటే మాకు మమ్మల్ని అగ్రవర్ణ పేదలతో సమానంగా మీరు చూస్తున్నట్టు లెక్క. అగ్రవర్ణ పేదలు అంటరాని వాళ్ళు ఒక్కరు కాదు, అది గుర్తుంచుకోవాలా.
ఓకే
ఈ జడ్జిమెంట్లో వాళ్ళిద్దరిని ఒకటే చేసింది creamy layer జడ్జిమెంట్లో.
okay
కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇది ఈ సెకండ్ లైన్ ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదంటున్నా. ఈ ఫస్ట్ లైన్ అంగీకరిస్తే సెకండ్ లైన్ అంగీకరించాను.
ఓకే అలాగే నిరుద్యోగుల విషయానికి వస్తే ట్వంటీ నైన్ జీవో రద్దు కాకుండా వన్ is two hundred సాధ్యమే అంటారు?
వన్ is to hundred ఇచ్చినా waste.
Okay ఓకే
Twenty nine G O ఉంటే ట్వంటీ నైన్ జీవోను రద్దు చేస్తే వన్ is to hundred ఇవ్వడం వల్ల లాభం ఉంటుంది.
ఓకే
లేదంటే నువ్వు వన్ is to hundred ఇయ్యకు, one is to hundred ఇవ్వకపోయినా పర్లేదు, వన్ is to fifty చేసినా సరే ఈ ఫిఫ్టీ ఫైవ్ జీవో ప్రకారంగా కనుక నువ్వు కనుక నియామకాలు చేపడితే బీసీ ఎస్సీ ఎస్టీలకు తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళు తెలంగాణలో వాళ్ళకి ఈ తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళు యాభై శాతంలో పోటీ పడతారు, ప్లస్ ఈ నలభై శాతం ఓపెన్ పోటాలు కూడా పోటీ పడతారు.
okay okay ఓకే అవును.
అంటే ఈ నలభై ప్లస్ యాభై తొంభై శాతంలో పోటీ పడతారు, తొంభై మూడు శాతంలో.
అవును.
అప్పుడు లాభం జరుగుతుంది కదా. కానీ ఈ జీవో ట్వంటీ నైన్ వల్ల ఏమవుతుందంటే వీళ్ళు కేవలము తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళు యాభై శాతానికే పరిమితం అవుతున్నారు.
ఓకే.
ఈ సెవెన్ పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పది శాతం ఈడబ్ల్యూఎస్లో అగ్రవర్ణ పేదల పేరు మీద పోతున్నారు. అట్లాగే అగ్రవర్ణ పేదల సర్టిఫికెట్లు లేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఈ ఇంట్లో కూడా పోటీ పడుతున్నారు.
ఓకే. అవును.
అందుకే గ్రూప్ వన్లో వాళ్ళు క్యాస్ట్ ఏందో అడగలే, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అడగలే.
అవును. అవును.
మరి అడగకుండా నువ్వు ఎట్లా ఈడబ్ల్యూఎస్ కోటా కింద నువ్వు రిజల్ట్ ఇస్తావు?
ఓకే.
నువ్వు దాంట్లో ఆయన ఈడబ్ల్యూఎస్ అనే కులము, ఆయన కులం ఏందో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెటే ప్రొడ్యూస్ చేయనప్పుడు ఆ ఆప్షన్లో నేను ఈడబ్ల్యూఎస్ అని పెట్టుకుంటే నువ్వు ఈడబ్ల్యూఎస్ కోడ్ కింద ఎట్లా పరిగణిస్తావు?
ఓకే
సో అది మోసం. గ్రూప్ వన్ పెద్ద మోసం జరుగుతుంది. జియో ట్వంటీ నైన్ పెద్ద దగా. ఆ దగా వల్ల నష్టపోయేది బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై మూడు శాతం ఉన్నవాళ్ళు.
okay
అది రద్దు చేస్తే ఫిఫ్టీ ఫైవ్ ప్రకారంగా పోతేనే ఈ లాభం జరుగుతుంది. లేదంటే ఇది రెండు లక్షల క్యాలెండర్ పెట్టిన దగానే. ఈ మోసము ఇరవై జియో నెంబర్ ట్వంటీ నైన్ ద్వారా ఉంది కాబట్టి అది రద్దు అయ్యేంత వరకు ఈ నిరుద్యోగులు కొట్లాడితేనే వాళ్ళకి ఏమైనా మేలు జరుగుతుంది, వాళ్ళకి ఏమైనా గ్రూప్ వన్ ఉద్యోగాలలో ముఖ్యమైన పోస్టులు వస్తాయి, డిప్యూటీ కలెక్టర్ పోస్టులు అయినా లేదంటే ఇంకేమైనా పోస్టులు అయినా వచ్చడానికి ఆస్కారం ఉంటుంది, లేదంటే వాళ్ళు నష్టపోతారు.
ఓకే సార్, అలాగే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు ప్రభుత్వాలు. దీనికి సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ నాయకులు ముందుగానే సంబరాలు చేసేసుకుంటున్నారు. దీనివల్ల విద్యార్థుల జీవితాలు మారిపోతాయి అంటారు?
అస్సలే మారాయి. ఎందుకు మారాయి అంటున్నానంటే జాబ్ క్యాలెండర్లు ఇచ్చేది రెండు వేల ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు.
ఓకే
రెండు లక్షల ఉద్యోగాలు ఈ ట్వంటీ నైన్ జియో ప్రకారంగా యాభై శాతం ఏడు శాతం ఉన్న వాళ్ళకి పోతాయి.
ఓకే
అంటే ఎక్కువ లాభం జరిగేది అగ్రవర్ణాలకు.
అవును.
ఈ యాభై శాతం తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళకి యాభై శాతం వస్తాయి.
ఓకే
అంటే అర్థమైంది, ఐదు వందల రెండు లక్షల ఉద్యోగాలలో లక్ష ఉద్యోగాలు అంటే లక్ష ఉద్యోగాలు ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు కేవలం ఏడు శాతం జనాభా ఉన్న అగ్రవర్ణాలు అవుతాయి.
ఓకే ఓకే
ఇంకొక లక్ష ఉద్యోగాలు ఈ తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళు పంచుకోవాలి.
ఓకే
మన నష్టం ఎవరికి, లాభం ఎవరికి?
ఆధిపత్య వర్గాలు.
అంతే కదా. ఆధిపత్య వర్గాలు లాభం జరిగినప్పుడు నీకు జరిగే లాభం ఇంకోటి. మళ్ళీ ఇదే ఏడు శాతం ఉన్న ఈ అగ్రవర్ణాలు ప్రైవేట్ రంగంలో ఉన్న తొంభై శాతం ఉద్యోగాలలో వాళ్ళే ఉంటారు.
ఓకే
మరి నీకు అక్కడ ఎంట్రీనే లేదు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ లేదు, నీకు ఎంట్రీ లేదు.
ఓకే
మరి ప్రైవేట్ రంగంలో కూడా నీకు వాటా లేనప్పుడు నీకు ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి?
మెయిన్ మెయిన్ అధికారాల్లో వాళ్ళే ఉంటారు కదా, ఆధిపత్య వర్గాలు.
అంతే కాబట్టి ఆధిపత్య వర్గాలే ఉంటాయి. కాబట్టి అటు ప్రైవేట్ రంగంలో వాళ్ళదే ఆధిపత్యం, ఇటు ప్రభుత్వ రంగంలో వాళ్ళదే ఆధిపత్యం, అటు అధికారంలో వాళ్ళదే ఆధిపత్యం, సంపదలో వాళ్ళదే ఆధిపత్యం, పరిశ్రమలో వాళ్ళదే ఆధిపత్యం, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాళ్ళదే ఆధిపత్యం, కాంట్రాక్టర్లో వాళ్ళదే ఆధిపత్యం, సినిమా రంగంలో వాళ్ళదే ఆధిపత్యం, ఇట్లా అన్ని రంగంలో వాళ్ళదే ఆధిపత్యం ఉన్నప్పుడు నీకు ఒరిగేది ఏంటంటున్నా?
అవును అవును. అంటే మన పరి సమస్యల పరిష్కారం కావాలి అంటే రాజకీయాల్లో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీటీ మైనార్టీలు ఉండాలంటారు.
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ అధికారాన్ని చేపట్టాలి. చేపడితేనే వాళ్ళకి ఆత్మగౌరవం వస్తుంది, అభివృద్ధి జరుగుతుంది.
అవును.
ఆ దిశగా అడుగులు వేయాలని నేను ఈ తొంభై మూడు శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలను కోరుకుంటున్నాను.
Okay sir, thank you.